హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పానీపూరి అనమాట. హాలిడేస్లో పిల్లలకి ప్రతిసారి మనం బయటకు తీసుకెళ్ళి స్ట్రీట్ ఫుడ్ పెట్టించలేం కదా, అందుకని చక్కగా ఇంట్లోనే ఇలా హెల్తీగా పానీపూరి రెడీ చేసుకోవచ్చు. మనకి రెడీమేడ్ పూరీస్ దొరుకుతున్నాయి కాబట్టి మనకి సగం పని తగ్గిపోయినట్టే అనమాట. ఇక్కడ ముందుగా మనము ఒక కప్పు బఠానీలకి ఒక మూడు ఆలూస్ని తీసుకుని రెండింటిని చక్కగా ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. వాటిని పక్కన పెట్టేసుకొని తర్వాత పానీ కోసం ఒక కట్ట వరకు కొత్తిమీర, అలాగే ఒక సగం వరకు సగం కట్ట వరకు పుదీనా కూడా తీసుకొని రెండు శుభ్రంగా కడిగేసుకొని ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకొని, ఇష్టమైన వాళ్ళు అల్లం కూడా వేసుకోవచ్చు. దాంట్లోనే కొంచెం ఉప్పు అలాగే చింతపండు గుజ్జు వేసాను నేను. మీకు ఇష్టమైతే చింతపండుకు బదులుగా నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేసేసి మిక్సీలో బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత ఆ పేస్ట్ మొత్తాన్ని ఒక పెద్ద గిన్నెలోకి వేసుకొని పానీలాగా చేసుకోవాలి, ఎక్కువ వాటర్ పోసుకొని. తర్వాత వాటర్ వేసిన తర్వాత ఒక్కసారి ఉప్పు అలాగే పులుపు కూడా చెక్ చేసుకోవాలి, కారం కూడా చెక్ చేసుకోవాలి. ఏమైనా చే అడ్జస్ట్ చేసుకునే ఉంటే అప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ పూరీస్ ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం పూరీస్ అన్నీ ఫ్రై చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. తర్వాత ఈలోపు మనకి ఉడికించి పెట్టుకున్న ఆలూస్ అలాగే బఠానీలు కూడా చల్లారిపోయి ఉంటాయి. వాటిని కూడా ఒక గిన్నెలోకి తీసేసుకొని మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. ఆలూసు బఠానీసు ఇలా మెత్తగా మ్యాష్ చేసేసుకున్న తర్వాత దీంట్లోకి కూడా స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. అంటే ఆల్రెడీ మనం పానీలో వేసి ఉంటాం కాబట్టి ఇక్కడ వేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఈ స్టఫింగ్లో ఎక్కువగా సాల్ట్ కానీ కారం కానీ అవసరం లేదు. అలాగని చప్పగా ఉంటే బాగోదు కాబట్టి మైల్డ్గా వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకొని కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళు చాట్ మసాలా మానేసినా పర్వాలేదు. తర్వాత ఒక చిన్న ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకి స్టఫింగ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము పానీపూరిస్ని రెడీ చేసుకుందాము. ఇలా ఒక్కో పూరి తీసుకొని దానికి చిల్లు చేసుకొని లోపల స్టఫింగ్ పెట్టేసుకొని పానీ వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి పానీపూరి రెడీ అయిపోతుంది. ఇలా మనం ఇంట్లోనే చేసుకుంటే రెండు లాభాలు ఏంటంటే హైజీనిక్గా ఉంటుంది, అలాగే వాళ్ళు వాడే వాటర్ మీద మనకి కొంచెం డౌట్స్ ఉంటాయి కదా, సో అలాంటి భయాలు ఏమీ లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మనం ఇక్కడ బఠానీ అవన్నీ యాడ్ చేసుకున్నాం కాబట్టి ప్రోటీన్ కూడా ఉంటుంది, పిల్లలకి కూడా హ్యాపీగా పెట్టచ్చు. ఇలా మీరు కూడా ట్రై చేయండి.